క్రీస్తు ప్రభువునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము 13వ స్థలము గురించి ధ్యానం చేద్దాం. యేసు ప్రభు స్లీవ నుండి దింపబడుట. యేసుక్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రం చేయుచున్నాము. ఏలయనగా మీ తిరుస్లీవ చేత ఈ లోకమును రక్షించితిరి. మత్తయి సువార్త 27వ అధ్యాయము 54వ వచనం నుండి 55వ వచనం వరకు ఆలకిద్దాం. శతాధిపతియు అతనితో యేసును కావలి కాయుచున్న సైనికులను భూకంపము మొదలుగా సంభవించిన సంఘటనలు చూచి మిక్కిలి భయపడి, నిశ్చయముగా ఇతడు దేవుని కుమారుడు అని పలికిరి. యేసుకు పరిచర్య గావించుటకై గలిలీయ నుండి ఆయనను వెంబడించిన స్త్రీలు అనేకులు దూరము నుండి చూచుచుండిరి. వారిలో మగ్దలా మరియమ్మ, యాకోబు యోసేపుల తల్లియగు మరియమ్మ, జబదాయి కుమారుల తల్లియును ఉండిరి. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4-5 వచనాలు. అతడు మన రోగములను భరించెను, మన దుఃఖములను వహించెను. ప్రభు అతనిని మోది శిక్షించి దుఃఖపెట్టెనని మనము భావించితిమి. కానీ అతడు మన తప్పిదముల కొరకు గాయపడెను, మన పాపముల కొరకు నలిగిపోయెను. అతడు అనుభవించిన శిక్ష ద్వారా మనకు సమాధానము కలిగెను. అతడు పొందిన దెబ్బల ద్వారా మనకు స్వస్థత చేకూరెను. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు మరణించాడు. కానీ జీవముతో లేచుటకే, మనలని అందరినీ రక్షించుటకే ఆయన మరణించాడు. రోమన్ సైనికుడు బల్లెముతో ఆయన ప్రక్కటెముకలో పొడవగా వెంటనే రక్తము నీరు స్రవించినది. ఇవి జ్ఞానస్నానమునకు దివస ప్రసాదమునకు సూచనగా ఉన్నవి. తన అనంతమైన ప్రేమకు చిహ్నముగా ఉన్నవి. అది నిత్య జీవపు జలము. శిలువ నుండి దింపుటకు అరిమత్తయి యోసేపు, నికోదేములు సహాయం చేశారు. దింపబడిన ఆయన దేహాన్ని తల్లి మరియ ఒడిలో ఉంచారు. తన కుమారుణ్ణి దేహాన్ని తన చేతులలోనికి తీసుకొని తన హృదయానికి అత్తుకున్నది. తల్లి ఒడిలో ఆయన సురక్షితముగా ఉన్నాడు. అనగా ఆయన మరణము అంతము కాదు అని మనకు అర్థమవుతుంది. అది ఒక నమ్మకాన్ని మనకి కలిగిస్తుంది. మరణానికి ఎలాంటి ఆధిపత్యము లేదని అర్థమవుచున్నది. నిజముగా దేవునికి మరణము లేదు, మరణము ఉండదు. ఇక్కడ తల్లి మరియా తల్లి శ్రీ సభను పోలి ఉన్నది. మరణ సమయంలో కూడా ఆయన మన ప్రభువే, మన రక్షకుడే అని మనము గ్రహించుటకు మరియ తల్లి మనకు సహాయం చేయుచున్నది. ప్రార్థన చేసుకుందాం.
ఓ ప్రభువా, మీరు మృత్యు ఒడిలో చేరినను సిలువ మీద నుండి దింపబడి మరియమ్మ ఒడిలో ఉంచబడ్డారు. ఆ మరియ తల్లి వలె మీ పాస్కా పరమ రహస్యాల పరమార్థాన్ని మేము గ్రహించే శక్తిని మాకు ఒసగండి. దానికే కావలసినటువంటి విశ్వాసాన్ని, దేవుని వాక్కు యందు నమ్మకాన్ని మాలో కలిగించండి. ఆమేన్.